రైతులందరికీ, రైతులందరికీ, రైతులందరికీ. ఎన్నికల హామీలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే హామీ ఇచ్చిందో అర్హులందరికీ 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి, దాంట్లో భాగంగా మరి రుణమాఫీ చేసినామని చెప్పేసి 1,00,000 రూపాయలు మొదటి విడత అన్నారు, 1.5 లక్షల వరకు రెండు విడత అన్నారు. మరి ఈ 1.5 లక్షల వరకు జరిగిన రుణమాఫీలో కేవలము పూర్తి స్థాయిలో కాలేదు, కనీసం 25-30% కూడా పూర్తి స్థాయిలో రుణమాఫీ అనేది జరగలేదు. కావున ఈరోజు మేము భీమ్గల్ రైతు మోర్చా ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. వెంటనే ఎవరైతే అర్హులు ఉన్నారో అందరికీ కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షాన మా భీమ్గల్ రైతు మోర్చా తరపున, భారతీయ జనతా పార్టీ తరపున తీవ్రంగా ఆందోళనలు చేస్తామని చెప్పేసి చెప్తూ, అలాగే ఎవరికి రైతులు, అన్ని గ్రామాలలో ఉన్న రైతులు కూడా అందరూ పెద్ద ఎత్తున తరలిచ్చి మరి పెద్ద పెద్ద ఆందోళన కార్యక్రమాలు చేయకముందే రైతుల పక్షాన నిలబడతాం, మేము రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటున్నాం. గొప్పలు చెప్పడం కాదు, క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి. గ్రామాలలో ఎందరికో రైతులకు రుణమాఫీ జరగలేదు. ఆ రుణమాఫీలో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఈ భర్త ఎవరైతే గల్ఫ్ దేశాలలో ఉన్నారో వాళ్ళకు భార్య పేరు మీద నామిని పెట్టి రుణమాఫీ అయితే రుణాలు ఇవ్వడం జరిగింది బ్యాంకర్ల ద్వారా. ఆ రుణాలను మాఫీ చేయలేదు. అలాంటి రైతులు ఎందరో గ్రామాలలో ఇబ్బందులు పడుతున్నారు. మరి ఆ రుణమాఫీ చేసేందుకు సెంటర్లు ఏర్పాటు చేస్తాం, కౌంటర్లు ఏర్పాటు చేస్తామని ప్రగల్భాలు పలకడమే తప్పితే ఏ అగ్రికల్చర్ శాఖ వారు కానీ బ్యాంకు ద్వారా వాళ్ళకు కానీ ఎటువంటి సమాచారం ఇవ్వట్లేదు. రైతులు అరిగోసలు పడుతున్నారు. కాబట్టి మీరు ఇచ్చిన హామీని నిలబెట్టుకుంటే మంచిది. ఇచ్చిన హామీని నిలబెట్టుకోకపోతే మాత్రం రైతులు మీ పని చేయడం పక్కా అని చెప్పేసి మేము హెచ్చరిస్తున్నాం. అర్హులందరికీ వెంటనే, అర్హులందరికీ వెంటనే, అర్హులైన రైతులందరికీ వెంటనే.